తెలుగుదేశం పార్టీ మీడియాకు, తెలుగు సీరియళ్ళు తీసే వాళ్లకు ఈ ఇద్దరికీ కనుక స్క్రిప్ట్ విషయంలో పోటీ పెడితే ఎవరు గెలుస్తారు అనే విషయం నిర్ణయించడం, ఆ ఫలితం తేల్చడం అసలు అది అంత ఈజీ కానే కాదు. చాలా కఠినమైనటువంటి పరీక్ష కావచ్చు తెలుగుదేశం పార్టీ మీడియాకు, తెలుగు సీరియల్ తీసే వాళ్లకు మధ్య కనుక స్క్రిప్టుల విషయంలో పోటీ పెడితే అసలు ఒకరిని మించి ఒకరిని స్క్రిప్ట్లు ఉంటాయి. తెలుగు సీరియల్ తీసేవాళ్ళైనా వీళ్ళు రాసేవాళ్ళు అయినా. మీరు ఏ కథనాన్నైనా చూడండి. ఈరోజు వారాంతపు పలుకుల వాళ్ళు ఇంకో కథనం, బాయ్ బాయ్ వైసీపీ అట, తెలుగుదేశం పార్టీలో చేరేకి క్యూ లైన్లు కడుతూ ఉన్నారట, కానీ చంద్రబాబు నాయుడు గారు టీడీపీ వద్దు అని చెప్పి అడ్డుకట్ట వేస్తూ ఉన్నారట. ఇంత కథనంలో వైసీపీ నుంచి ఎవరు టీడీపీలో చేరడం కోసం ఉత్సాహం చూపుతున్నారు అని కానీ, వాళ్ళను ఎందుకు టీడీపీలోకి రానివ్వడం లేదు అని కానీ ఎక్కడే కూడా ఉండదు. అదే మరి స్క్రిప్ట్ మహిమ. మరి ఎవరికైనా అనిపించవచ్చు ఈ కథనం రాయాల్సిన అవసరం ఏంటి ఇప్పుడు అని. ఈ కథనం ఎందుకు రాయాలి అంటే, ఒక పక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్షేత్రస్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు పూర్తిగా బలపడడం అనే కథ పక్కన పెట్టండి, అధికార కూటమిని పూర్తిగా డామినేట్ చేస్తూ ఉన్నారు. జనాల్లో కూడా ఈ ప్రభుత్వంతో పోలిస్తే జగన్ ప్రభుత్వమే చాలా మేలు కదా అని చెప్పి చర్చ జరుగుతోంది. ప్రభుత్వం చేయించుకుంటున్నటువంటి ఇంటర్నల్ సర్వేస్లో చాలా పెద్ద వ్యతిరేకత వాళ్ళు ఎదుర్కొంటూ ఉన్నారు. సూపర్ 6 ఏమయ్యాయి అంటే ఇప్పటికీ అన్నీ అయిపోయాయి, ఇక మీరు మళ్ళీ సూపర్ 6 అంటే వాళ్ళకు నాలుగు మందమే అని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు అంటూ ఉన్నారు. ఎటువైపు చూసినా కానీ వ్యతిరేకత కనిపిస్తూ ఉంది. మరి అటువంటప్పుడు ఏం చేయాలి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులేమో ఒకరి మీద ఒకరు వరుస పెట్టి అంతకు పదింతలు మీరు మూల్యం చెల్లిస్తారు, చూస్తూ ఉండండి, మీరు రెడీగా ఉండండి అని చెప్పి వార్నింగ్లు ఇస్తూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ క్యాడరు వాళ్ళ సోషల్ మీడియా కూడా చాలా మటుకు సైలెంట్ అవుతూ ఉన్నారు. ఎక్కడ వాళ్ళల్లో ఇప్పుడు తల్లికి వందనం అన్నారు, దాన్ని ప్రచారం చేసుకోవడంలో కూడా వాళ్ళు ఏదో పై పైన చేసుకుంటూ ఉన్నారు, కానీ క్షేత్రస్థాయి వరకు ఎవరు దాన్ని ఏమంటారు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకోవడం లేదు. తెలుగుదేశం పార్టీ క్యాడర్లో నాయకత్వంలో కూడా ఒక రకమైన నిస్తేజం ఉంది, తీవ్ర అసంతృప్తిలో ఉన్నారు. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏంది? అదిగో బ్రహ్మాండంగా వైసీపీ నుంచి వస్తున్నారు టీడీపీలోకి, అంటే ఈ పాలన బాగుంది అని అర్థం చేసుకుంటారు కదా ఎవరైనా, ఈ పాలన బాగుంది అని అక్కడి నుంచి వస్తూ ఉన్నారు. కానీ మనమే వద్దు అంటున్నాం. మీరు వద్దంటే వాళ్ళు ఎందుకు వస్తామంటున్నారు? అసలు వాళ్ళు వస్తున్న వాళ్ళు ఎవరు? వద్దనడానికి వీళ్ళ దగ్గర కారణాలు ఏంటి? పోనీ ఎవరు వచ్చారు? పైగా టీడీపీలో కీలకంగా ఉన్న వాళ్ళే రాజకీయాల నుంచి దూరం జరుగుతూ ఉన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అధికార పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలే చాలామంది వైసీపీ వైపు చూస్తున్నారు అన్నది ఓపెన్ సీక్రెటే. ఆ విషయం పాలకపక్ష పెద్దలకు తెలుసు, పాలకపక్ష మీడియాకు తెలుసు. మరి వీటన్నింటినీ డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలి? వైసీపీ వాళ్ళు ఇక్కడికి వస్తున్నారు, వస్తుంటే వద్దంటున్నాం. దీన్ని పట్టుకొని ఇప్పుడు ఇంకా దీనికి ఆధారాలు ఒక పెద్ద కథనం రాయాలంటే ఏం చేయాలి? అధికారాన్ని ఉపయోగించి, ప్రలోభాలకు గురి చేసి, పోలీసులను ఉపయోగించి, వ్యవస్థలను ఉపయోగించి అక్కడ ఎంపీటీసీలను, ఇక్కడ జడ్పీటీసీలను, సర్పంచులను, మున్సిపల్ కౌన్సిలర్లను, కార్పొరేటర్లను లాగుతున్నారు కదా. ఆ లాగే వాళ్ళని రెఫరెన్స్గా తీసుకోవాలి. అదిగో ఇక్కడ లాగేశాం, అదిగో అక్కడ లాగేశాం, అక్కడ వైసీపీ వాళ్ళు వచ్చారు, ఇక్కడ వైసీపీ వాళ్ళు వచ్చారని చెప్పి వాటి చిన్న చిన్న వాటిని రెఫరెన్స్లుగా తీసుకోవాలి. పెద్ద పెద్ద ఫిష్లన్నీ వస్తూ ఉన్నాయి, వీళ్ళు వద్దంటున్నారు అని చెప్పి ఒక లైన్ మీద కథనాలు రాసేయాలి. అద్భుతం, సీరియస్లీ. మరి అందుకే అన్నాను, ఇక ఈ స్క్రిప్ట్లు చూడండి, ఈ కథనాలు చూడండి. అందే తెలుగు సీరియళ్ళల్లో స్క్రిప్ట్లు ఏవైతే ఉంటాయో ఆ స్క్రిప్ట్ అంటే అది ఇంకా మళ్ళీ గొప్ప స్క్రిప్ట్ అనుకునేవాళ్ళు. వాళ్ళు అనిపిస్తుంది, ఓట్రా ఈడు ఇంత దరిద్రంగా వేరే విధంగా ఇది ఎప్పుడన్నా చూసేదే, ఎప్పుడన్నా చూసే కర్మ పట్టింది అనుకోండి, అనుకోకుండా అప్పుడు తెలుస్తుంది. సేమ్ ఈ కథనాలు ఉన్నట్లే ఇద్దరికి పోటీ పెడితే అబ్బే ఫలితం నిర్ణయించడం చాలా కష్టంతో కూడుకున్న పని మాస్టర్.